పోగలుగుతావా?
ఓటు వేయడానికి తొడుకొని పోతా, వేస్తావా ఓటు?
ఓటా?
ఆ.
ఇంకెప్పుడో 2 నెలలకు కదా.
2 నెలలకులే.
ఎప్పుడో కానీ అబ్బి దుడుకొని పోతాడు, అబ్బి దుడుకొని పోతాడంట.
ఆ. ఎవరికి వేస్తావా?
Chandrababu నాయుడుకి.
Chandrababu నాయుడుకి వేస్తావా?
ఒకవేళ మేము జగన్కి వేయమంటే, మీ చిన్న కొడుకు జగన్కి వేయమంటే వేయవా? వేయవా? వాళ్ళ ఆయన భంగపడితే వేయవా?
వాళ్ళు ఓటుకి 20,000 ఇస్తారంటవా జగన్ వాళ్ళు, వేస్తావా? 20,000 ఇస్తారంట జగన్కి వేస్తే.
జగన్కి వచ్చే 20,000 ఇచ్చారంట.
20,000 లచ్చీని.
ఆ.
ఇవో.
అభిమానం.
పోగలుగుతావా?
ఓటు వేయడానికి తొడుకొని పోతా, వేస్తావా ఓటు?
ఓటా?
ఆ.
ఇంకెప్పుడో 2 నెలలకు కదా.
2 నెలలకులే.
ఎప్పుడో కానీ అబ్బి దుడుకొని పోతాడు, అబ్బి దుడుకొని పోతాడంట.
ఆ. ఎవరికి వేస్తావా?
Chandrababu నాయుడుకి.
Chandrababu నాయుడుకి వేస్తావా?
ఒకవేళ మేము జగన్కి వేయమంటే, మీ చిన్న కొడుకు జగన్కి వేయమంటే వేయవా? వేయవా? వాళ్ళ ఆయన భంగపడితే వేయవా?
వాళ్ళు ఓటుకి 20,000 ఇస్తారంటవా జగన్ వాళ్ళు, వేస్తావా? 20,000 ఇస్తారంట జగన్కి వేస్తే.
జగన్కి వచ్చే 20,000 ఇచ్చారంట.
20,000 లచ్చీని.
ఆ.
ఇవో.
అభిమానం.